అందరికీ నమస్కారం. సుబ్రహ్మణ్య స్వామి నెమలిపైన ఎందుకుంటాడు? నెమలి మన జీవిత కాలాలు, ఋతుగమనాలను బట్టి మారుతూ ఉంటుంది. ఎంతో పవిత్రమైనది, సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైనది. నెమలి తన నెమలి పింఛంలో ఎంతో రంగులు మారుతాయి. అలానే మన ఋతుగమనాలను మార్చి ఋతుగమనాల ద్వారా మన జీవితాలను ఉద్ధరించగల శక్తి జ్యేష్ఠమాసం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం ఈ మాసాల్లో వచ్చే షష్ఠిని ఎంతో సుబ్రహ్మణ్య షష్ఠిని చేసుకుంటే చాలా అద్భుత ఫలితం. ఎందుకంటే కుటుంబ వ్యవస్థల్లో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. ఒక పిల్లలకు ఆరోగ్యం, ఎన్నో చెప్పలేని బాధలు ఉంటాయి. ఆ బాధల నుంచి, కుజదోషాల నుంచి విముక్తి, పెళ్లి, వివాహము, విడాకులు, ఇవన్నిటికీ సమస్య, రోగాలు, చెప్పలేని జబ్బులు వస్తున్నాయి ఈ కాలం. అందుకని ఈ వ్యవస్థలను, ఈ ఋతువులను మార్చగల శక్తిని స్వామి దగ్గర, సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఉంది. అందుకని సుబ్రహ్మణ్య షష్ఠిని ప్రతి ఒక్కరూ ఓం శరవణ భవాయ నమః అంటే చాలు, స్వామి మీకోసం పరిగెత్తుకుంటూ వస్తాడు.